నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతల మగు భూమిపై నన్ను నిలిపెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతల మగు భూమిపై నన్ను నిలిపెను. నా పాదములకు దీపమాయెను, సత్యమైన మార్గములో నడిపించును. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. శత్రువులను ఎదుర్కొని సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. శత్రువులను ఎదుర్కొని సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. హల్లెలూయా.
మంచిది. చక్కటి కీర్తన పాడి తమ స్వరంతో ప్రభువును మహింపరిచిన సహోదరుమణి వందనాలు. ప్రార్థన చేసుకొని వాక్య సందేశంలోకి ప్రవేశిద్దాం.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీరు మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చినటువంటి చక్కటి సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయన. తండ్రి, రాత్రి వేళ మీ పాద సన్నిధికి చేరుకొని మీ ఘనమైన నామాన్ని స్తుతించే భాగ్యాన్ని, ఆరాధించే భాగ్యాన్ని కొద్దిమందిగా కూడి ఉన్న మాకు మీరు అనుగ్రహించేందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏ పాటి వారము ఎచ్చటి వారము నాయన, మమ్మల్ని అందరినీ ఒక చోటకు చేర్చారు, ఒక కుటుంబముగా సమకూర్చారు నాయన. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మొదటి వర్తమానం ద్వారా అన్నా అనే ఒక ప్రవక్త్రి యొక్క జీవితాన్ని మా కళ్ళ ముందుంచి ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు తమ ఆశను నిగ్రహించుకుంటూ మీ కొరకు బ్రతకాలని ఆమె జీవితం ద్వారా మీరు మాకు తెలియజేసినందుకు మీకు స్తోత్రాలు. ఈ సమయంలో నాయన మీ వాక్యాన్ని గురించి మేము ధ్యానించబోతుండగా నాతో సహా ఇక్కడ కూడి ఉన్న మా అందరితోనూ, శబ్దయంత్రం ద్వారా ఎందరైతే మీ మాటలు వింటున్నారో వారందరితోనూ కేవలం మీ వాక్యం ద్వారా మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని క్రీస్తు నామమని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన ఈ చక్కటి సమయాన్ని బట్టి ముందుగా దేవదేవునికి క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. అలాగే సంఘమంతటికీ ప్రభు నామమున శుభములు వందనములు తెలియజేస్తున్నాను. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మంచిది ప్రియులారా, ఈ రాత్రి వేళ కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. సంఘము అంటే పిలువబడినది అని అర్థం. సంఘము అంటే ప్రత్యేకించబడింది అని అర్థం. ఈ సంఘం యొక్క ఔన్నత్యం, ఈ సంఘం యొక్క శక్తి అనేది ఎలా బయటపడుతుంది అని అంటే సంఘంలో ఉన్న సభ్యులను బట్టి ఆధారపడి ఉంటుంది. సంఘం యొక్క ఔన్నత్యం అనేది ఎలా తెలుస్తుంది అంటే సంఘంలో ఉన్న సభ్యులను బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ సంఘంలో ఉన్న సభ్యులు నిజంగా దేవుణ్ణి ఎరిగిన వారైతే, వారు నిజంగా కుటుంబాలుగా కలిసి దేవుణ్ణి ఆరాధించేవారైతే, వాళ్ళు బలవంతులైతే వారిని బట్టి సంఘం బలంగా ఉంటుంది. సంఘం యొక్క ఔన్నత్యం ఇంకా పెరుగుతుందన్నమాట. ఒకవేళ సంఘంలో ఉన్న సభ్యులు బలహీనులైతే, అంటే వారి కుటుంబాలు బలహీనంగా ఉంటే, వారి కుటుంబంలో కొందరు రక్షణ పొంది కొందరు రక్షణ పొందక ఒకవేళ ఉంటే, ఖచ్చితంగా వారి ప్రభావం, అంటే ఆ కుటుంబాల యొక్క ప్రభావం అనేది సంఘం మీద పడుతుందనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అందుకే ఈరోజు కుటుంబానికి సంబంధించిన ఒక అంశాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఈ నూతన సంవత్సరంలో మన కుటుంబాలు వివాహం అయిన వారు కావచ్చు, వివాహం కాని వారు కావచ్చు, కుటుంబ జీవితంలోకి అడుగు పెట్టిన వారు కావచ్చు, లేదా కుటుంబ జీవితంలోకి అడుగు పెట్టబోతున్న వారు కావచ్చు, వీరందరికీ ఉపయోగపడే ఒక సందేశాన్ని నేను ఇవ్వాలని ఆశపడుతున్నాను అనమాట. సో చాలా జాగ్రత్తగా వినండి. ఈ చలికాలం కొంచెం నాకు కూడా జలుబు విపరీతంగా చేసింది. సో కొంచెం బలహీనంగా ఉంది కనుక కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే. సో బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి కుటుంబాన్ని గురించి దేవుడు ఏం చెప్పాడో పాయింట్ వైజ్గా ఒక్కొక్కటి మనం ఆలోచించేద్దాం. కుటుంబాన్ని గురించి వాటికన్ సిటీలో ఒక తీర్మానం చేశారనమాట. ఏంటి అంటే ప్రతి ఇల్లు గృహ ఆలయంగా ఉండాలి, ప్రతి ఇల్లు ఒక చర్చ్గా ఉండాలి అనేది వాళ్ళు అక్కడ ఒక తీర్మానం చేశారు. ఎందుకు అలా చేశారంటే, సంఘానికి లేదా మందిరానికి లేదా దేవాలయానికి వచ్చే ఈ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వాళ్ళు సోమవారం నుంచి శనివారం వరకు తమ ఇళ్లల్లోనే, తమ గృహాల్లోనే కూడుకొని దేవాలయంలో ఎలాంటి వాతావరణం అయితే ఉంటుందో ఆ వాతావరణం ప్రతి ఇంట్లో ఉండాలి. ఆ ఇంట్లో ఆ 6 రోజుల పాటు ఆ వాతావరణాన్ని కలిగి 7వ రోజున లేదా మొదటి రోజున అనగా ఆదివారం రోజున దేవాలయానికి వెళ్ళిన తర్వాత వారు చక్కగా ఆరాధించుకోవడానికి, దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ప్రార్థించడానికి వారికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు 6 రోజుల పాటు మనకు నచ్చినట్టుగా జీవించేసి సరైన ప్రార్థనా జీవితం లేకుండా, ఒక పాట పాడే విధానం లేకుండా, వాక్యం ఏమీ తెలియకుండా మనం మందిరానికి వచ్చేస్తే ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకే చూడండి, ఇప్పుడు మీలో కొందరైనా లేకపోతే ఎవరైనా కానీ సడన్గా ఒక పాట పాడంటే ఆలోచిస్తారు. అదే సిద్ధపడిన వారైతే, వారమంతా నేర్చుకున్న వారైతే, కుటుంబంలో ఆరాధనలు జరిపిన వారైతే పాట పాడండి అనగానే ఆలోచించరు, ప్రార్థన చేయండి అనగానే ఆలోచిస్తారు. నిజంగా మనం ప్రతిరోజు కుటుంబంలో ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే, లేదా వ్యక్తిగత ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే, మనం ప్రార్థన చేయండి అనగానే ఆలోచించరు. ప్రార్థన చేయండి అనగానే, పాట పాడండి అనగానే ఆలోచిస్తున్నారంటే వాళ్ళు కుటుంబ ఆరాధనలు సరిగ్గా జరిగించడం లేదని అర్థం. సరైన సిద్ధపాటు లేకుండానే మందిరాలకు వస్తున్నారు. అందుకే వాటికన్ సిటీలో వాళ్ళు చేసిన తీర్మానం ఏంటంటే, ప్రతి ఇల్లు గృహ ఆలయంగా ఉండాలి. దేవాలయంలో జరిగే ఆరాధనలు, పద్ధతులు ప్రతి ఇంట్లో జరగాలి. అలా జరిగింతే ఆదివారం వచ్చేసరికి చక్కగా దేవాలయంలో సభ్యులందరూ కూడుకొని చక్కగా దేవుణ్ణి ఆరాధించుకోవడానికి వీలుగా ఉంటుంది, అవకాశం ఉంటుందని వాళ్ళు చేసినటువంటి తీర్మానం అన్నమాట. కుటుంబ వ్యవస్థ బాగుంటే సంఘం బాగుంటుంది.
కరెక్ట్గా చెప్పాలంటే వ్యక్తి బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే సంఘం బాగుంటుంది, సంఘం బాగుంటేనే సమాజం బాగుంటుంది. ఓకేనా? వ్యక్తి బాగుంటే కుటుంబం, కుటుంబం బాగుంటే సంఘం, సంఘం బాగుంటే సమాజం. ఇది 4 స్టెప్పులు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యక్తే సరిగా లేనప్పుడు ఆ కుటుంబం సరిగా ఉండదు. ఆ కుటుంబమే సరిగా లేకపోతే ఆ కుటుంబ సభ్యులు సంఘంలోనికి వచ్చి ఆరాధించినప్పుడు సంఘం సరిగ్గా ఉండదు. సంఘమే సరిగ్గా లేకపోతే, దేవుని ఆలయాలే సరిగ్గా లేకపోతే సమాజంలో ఇంకా సమాజాలు ఏం బాగుంటాయి చెప్పండి? సమాజం ఏం బాగుపడుతుంది చెప్పండి? సమాజాన్ని బాగు చేసేదే సంఘం. సంఘంలో ఉన్న సభ్యులు బాగుంటేనే సమాజం బాగుంటుందన్నమాట. కనుక సంఘాన్ని ఉద్దేశించి లేదా సంఘంలో ఉన్న కుటుంబాన్ని ఉద్దేశించి దేవుడు తెలియజేసిన మాటలు మనం జాగ్రత్తగా ఆలోచించినప్పుడు, కుటుంబము అంటే ఒక భర్త, ఒక భార్య, పిల్లలు, వీరిని కుటుంబం అంటారు. ఎవరైతే ఇటువంటి కుటుంబాన్ని కలిగి ఉంటారో వారికి ఇవ్వబడిన బాధ్యతలు ఏంటి, వారికి ఇవ్వబడిన ధర్మాలు ఏంటంటే దేవుడు కొన్ని ఇచ్చాడు. ఒక భార్యగా, ఒక భర్తగా, ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక కుమారుడిగా, ఒక కుమార్తెగా. వీరు వీరు తమ బాధ్యతలు, వీరు తమ తమ ధర్మాలు గనక చక్కగా నెరవేర్చగలిగితే అప్పుడు అది కుటుంబం అవుతుంది. అప్పుడు ఆ కుటుంబం దేవునికి ప్రీతికరంగా, దేవునికి ఇష్టంగా ఉంటుందన్నమాట. నిజంగా ఈరోజు పిల్లలు పుట్టిన తర్వాత ఎవరు ఎలా ఆలోచిస్తున్నారంటే, ఇది నా పనేనా, ఎప్పుడు నేనే చూసుకోవాలా పిల్లల్ని, ఏ నువ్వు చూసుకోలేవా అని గొడవలు పడే పరిస్థితి ప్రతి కుటుంబంలో కనిపిస్తుంది. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో పిల్లలు చూసుకునే బాధ్యత నాదేనా, నీది కాదా, నువ్వు చూసుకోవా అని మాట్లాడుతూ ఉంటారు. పిల్లల బాధ్యత విషయంలో కూడా ఇరువురు భార్యాభర్తలే తీసుకోవాలి. ఇందులో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనటానికి వీల్లేదు. ఇద్దరు కలిసే పిల్లల్ని కన్నారు కనుక ఆ వారి పెంపకంలో కూడా ఇద్దరి బాధ్యత సమతుల్యంగా ఉండాలి. ఒకరిది తక్కువ ఒకరిది ఎక్కువ అనేది ఉండకూడదు. అందుకే సామెతల గ్రంథంలో చెప్పబడిన మాట ఒకసారి చూడండి. మొదటి అధ్యాయం, సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనం అనుకుంటా చూద్దాం ఒకసారి. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనంలో, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలకించు. రెండవ మాట, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకు అంటున్నాడు చూడండి. అంటే దేవుడు సొలొమోను గారి ద్వారా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీ తండ్రి ఉపదేశము, రెండవది తల్లి బోధ. తండ్రి ఉపదేశం, తల్లి బోధ. బోధకి ఉపదేశానికి పెద్దగా ఏమైనా వ్యత్యాసం ఏమైనా ఉందా?
బోధ వేరు, ఉపదేశం వేరా, లేదా రెండు ఒకటేనా? రెండు ఒకటే. అంటే తండ్రి ఉపదేశించాలి, తల్లి బోధ చెప్పాలి. అంటే ఇద్దరు చెప్పాలి, ఇద్దరు బాధ్యత తీసుకొని ఇది నా పని, ఇది నా పని, ఇది నా బాధ్యత, నా పిల్లల పెంపకం విషయంలో ఇది నా చర్య అని ఎవరైతే బాధ్యత తీసుకొని పిల్లలతో వాక్యాన్ని పంచుకుంటారో వాళ్ళు నిజమైన తల్లిదండ్రులు అవుతారు. పిల్లల్ని కనే విషయంలోనేమో ఒకటిగా ఉంటున్నారు, కానీ పెంచే విషయంలోకి వచ్చేసరికి ఏమో ఏమంటున్నారు, ఇది నీ పని, ఇది నా పని కాదు, ఎప్పుడు ఇక నేనే చేయాలా, ఎప్పుడు నేనే భోజనం పెట్టాలా, ఏ నువ్వు పెట్టొచ్చుగా, నాకు వేరే పనులు లేవా, ఇలా మాట్లాడటం అనేది, ఇటువంటి పదాలు అనేవి మనం ఎక్కువగా వింటూ ఉంటాం. దేవుడు ఏం చెప్తున్నాడు? ఇద్దరి బాధ్యత ఉండాలి. అదే కదా తండ్రి ఉపదేశము, తల్లి బోధ. అంటే ఇద్దరు చెప్పాలి, ఇద్దరు మాట్లాడాలి. ఏ కుటుంబంలో అయితే చక్కగా బైబిల్ చదవడం, ప్రార్థించడం, ఆరాధించడం, పాటలు పాడటం ఇవి కలిసి కూర్చొని నేర్పిస్తారో అప్పుడు ఆ కుటుంబం బాగుంటుంది. మనం సహజంగా పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే, అరే పొద్దున్నే లేచి కాస్త ప్రార్థన చేసుకోవచ్చు కదా అని చెప్పేస్తారు తేలిగ్గా. మనం చేసుకునేటప్పుడు వాళ్ళను కూడా లేపి మనతో పాటు మోకరింపజేసి ప్రార్థన చేయిస్తే అప్పుడు బాగుంటుంది, అప్పుడు వాళ్ళు అలవాటు పడతారు. మనం బైబిల్ చదువుతున్నప్పుడు ఉదయాన్నే లేచి బైబిల్ చదివేటప్పుడు వాళ్ళను కూడా లేపి వాళ్ళకు కూడా ఒక బైబిల్ ఇచ్చి చదివిస్తే అలవాటు పడతారు. లేదా మనం చదివించిన మాటలనే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మన వంతుగా మనం చెప్పే ప్రయత్నం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఇంట్లో కూడా ఒక తండ్రే ఒక పాస్టర్గా ఉండాలి, తల్లి ఒక పాస్టర్మ్మగా ఉండాలన్నమాట. సంఘంలో చర్చికి వచ్చిన తర్వాత పాస్టర్లు పాస్టర్మ్మలు కాదు, తల్లిదండ్రులే గురువులుగా, తల్లిదండ్రులే సేవకులుగా, తల్లిదండ్రులే దైవజనులుగా ఉండి సంఘముగా ఉన్నటువంటి ఆ బిడ్డలని దేవునిలో నడిపించాలి, దేవునిలో పెంచాలి. ఇది ఇద్దరి బాధ్యత, మర్చిపోకూడదు. కుటుంబంలో ఇద్దరి బాధ్యత ఉండాలి. ఓకేనా? పురుషుడేమో నేను బయటికి వెళుతున్నాను, బయట పనులు చూసుకుంటున్నాను, పిల్లల్ని చూసుకునే పని నాకు లేదు, సో ఇంట్లో ఉండి నువ్వేం చేస్తున్నావు, ఇది నీ పని కదా, నేను అన్ని తెచ్చి పెడుతున్నాను కదా, ఏ ఆ మాత్రం పిల్లల్ని చూసుకోలేవా అని భార్యను అనడానికి వీల్లేదు. భార్య కూడా అవును ఉదయం నుంచి సాయంత్రం వరకు నువ్వు బయటికి వెళ్తున్నావు బాగానే ఉంది, నేను ఈ పిల్లలతో విసికి వేసారిపోతున్నాను, నాకు ఇబ్బందిగా ఉంది, ఏ ఆ మాత్రం కొద్దిసేపు చూసుకోలేవా అని భార్య కూడా అనటానికి వీల్లేదు. అమ్మా ఇద్దరు కలిస్తేనే పిల్లలు పుట్టారు, అలాగే ఇద్దరి బాధ్యతతోనే ఆ పిల్లల పెంపకం అనేది జరగాలి. ఇది దేవుడు పెట్టిన సిస్టమ్ ఇది. సో కుటుంబ యజమాని ఎలా ఉండాలి అంటే చీటికి మాటికి విసుక్కునే వ్యక్తిగా, చీటికి మాటికి చేదరించుకునే వ్యక్తిగా ఉండకూడదు. కుటుంబ యజమాని ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి అంటే ఆ కుటుంబాన్ని అర్థం చేసుకుంటూ ఆ కుటుంబాన్ని దైవికంగా నడిపించే పనిలో ఉండాలి.
గృహ యజమాని కరెక్ట్గా ఉంటేనే ఆ కుటుంబం బాగుంటుంది. గృహ యజమాని సరిగ్గా లేకపోతే ఆ ఇల్లు బాగోదండి. ఏ కుటుంబంలో అయితే పురుషుని పెత్తనం కాకుండా స్త్రీ పెత్తనం ఉంటుందో ఖచ్చితంగా ఆ కుటుంబం, ఆ ఇల్లు ఖచ్చితంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అదేంటండి జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అనే మాట ఉంది కదా అని అంటే, అది లోపల వరకు, లోపల కుటుంబం లోపల. బయట విషయాల్లో కూడా ఆ కుటుంబంలో ఆ స్త్రీ పెత్తనం చలాయిస్తే మాత్రం ఆ కుటుంబం ఖచ్చితంగా కొలాప్స్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ముందు ఆ కుటుంబంలో యజమాని ప్రథమమైన పాత్ర పోషించాలి. ఇది దేవుడు చెప్తున్నటువంటి మాట. సో పిల్లలు ఉన్నా లేకపోయినా, ఒకవేళ పిల్లలు పుట్టినా పిల్లలు పుట్టకపోయినా, ఒక కుటుంబ యజమాని ఎలా భార్య పట్ల తన ఒక భర్తగా తను ఎలా వ్యవహరించాలంటే ఎల్కానాలాగా వ్యవహరించాలి. ఎల్కానా ఎవరు? ఎల్కానా ఎవరు? <laughs> మీకు ఒకటి చెప్పనండి, మనకన్నీ గుర్తుంటాయి, మనకన్నీ తెలుసు. ఇప్పుడు నేను ఒక పేరు చెప్పగానే టక్కని మీకు గుర్తొస్తారు చూడండి. హన్నా భర్త అండి. హన్నా గారి భర్త పేరు ఎల్కానా. పెనిన్నా ఎవరు? ఎల్కానా భార్యే, ఆమె మరొక ఆమె. సో హదస్సా ఎవరో తెలుసా మీకు? Hadassah, very good. ఎస్తేరు అంటే అందరికీ నోటెడు, కానీ హదస్సా అంటే ఎవరికి తెలియదు. దానియేలు అంటే అందరికీ తెలుసు, కానీ బెల్తెషాజర్ అంటే తొందరగా ఐడియా రాదు మనకి. దానియేలుకి మరొక పేరు పెట్టాడు నెబుకద్నెజరు, బెల్తెషాజరు అని పేరు పెట్టాడు అనమాట. తన దేవత పేరును బట్టి ఆ పేరు పెట్టాడు. సో ఈ విధంగా ఎల్కానాలాగా వ్యవహరించాలి. ఇంతకీ ఎల్కానా ఏం చేశాడు? హన్నాకి పిల్లలు లేకపోతే ఎంత చక్కటి ఆదరణతో కూడిన మాట చెప్పాడు చూడండి. ప్రతి భర్త ఇలా ఉండాలని చెప్తున్నాడు దేవుడు. అంటే ఈ వాక్యాలు చూపించి, బైబిల్లో ఈ మాటలు చూపించి దేవుడు చెప్పడం వెనక ఉన్న ఉద్దేశం ఏంటంటే, ప్రతి భర్త ఇలా ఉండాలి, నీ భార్యకు పిల్లలున్నా లేకపోయినా ఇదిగో నువ్వు ఇలా వ్యవహరించాలి అని చెప్తున్నాడు. ఎక్కడుందన్నమాట? సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయం, దయచేసి చూడండి. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనాన్ని జాగ్రత్త చూద్దాం. 8వ వచనం, ఎల్కానా భార్య అయిన హన్నా గారిని ఎలా ఓదారుస్తున్నాడో, ఎలా ఆదరిస్తున్నాడో చూడండి. రైట్. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? చూసారండి, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనం మానుటయేలా? నీకు మనోవిచారము ఎందుకు కలిగినది? అంటే నువ్వెందుకు ఏడుస్తున్నావు, నీవు ఎందుకు భోజనం మానేశావు, నీకు మనోవిచారం ఎందుకు కలిగింది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో ఒక్కసారి కాదు, చెప్పుచూ వచ్చెనన్నమాట ఉంది చూడండి. అంటే చెబుతూ వస్తున్నాడు ఎల్కానా, అంటే ఆదరిస్తూ వస్తున్నాడు, ఓదారుస్తూ వస్తున్నాడు. సహజంగా గొడ్రాలు అన్నప్పుడు పిల్లలు లేని స్థితి అయినప్పుడు నిజంగా ఎలా ఉంటుందంటేనండి, ఆ తల్లికి ఆ భార్యకి చాలా బాధ ఉంటుందండి. చెప్పుకోలేరు కానీ చాలామంది లోపల బాధపడతారు. అయ్యో వివాహమైంది, పిల్లలు ఇంకా పుట్టలేదే, సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, 3 ఏళ్ళు అయింది, 4 ఏళ్ళు అయింది, ఇంకా నాకు పిల్లలు పుట్టరేమో అనే భయం, దిగులు, విచారం వాళ్ళని పట్టుకుంటాయన్నమాట. అప్పుడు ఆ సమయంలో సమాజం మాటలంటుంది, తర్వాత కుటుంబ సభ్యులు మాటలంటుంటారు, అత్తమామలు కూడా నిందిస్తుంటారు, అవమానిస్తుంటారు. ఆ టైంలో భర్త కూడా ఒకవేళ అవమానించాడు అనుకోండి, భర్త కూడా అలానే మాట్లాడాడు అనుకోండి, ఆ భార్యకి చాలా బాధగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ టైంలో ఎల్కానా గారిలాగా వ్యవహరించగలిగితే మనం, అంటే పురుషులతో దేవుడు చెప్తున్న మాట, మీరు మీ భార్యలతో ఎల్కానాలాగా వ్యవహరించగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ కుటుంబం విచ్ఛిన్నం కాకుండా ఉంటుంది. భార్యాభర్తల మధ్య విడిపోయే పరిస్థితులు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఎల్కానా గారు ఎంత ఆదరిస్తున్నాడు, ఎంత ఓదారుస్తున్నాడో. ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు, 10 మంది పిల్లల కంటే నేను నీకు విశేషమైన వాడిని కానా అంటున్నాడంటే నిజంగా భార్య పట్ల ఎంత ప్రేమ ఉంది. తర్వాత ఆ భార్యని ఎంతగా ఆదరిస్తున్నాడో చూడండి, గొప్ప విషయం. ప్రభునందు ప్రియులారా, ఈ విధంగా గృహ యజమానులు ఇలా ఉండాలి. ఓకే, భార్యలతో పురుషులతో దేవుడు చెప్పిన మాట ఒకసారి కొలసి పత్రిక చూడండి. కొలసి పత్రిక 3వ అధ్యాయం దయచేసి చూడండి. కొలసి పత్రిక 3వ అధ్యాయము, కొలసి పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం చూద్దాం ఒకసారి. కొలసి పత్రిక 3వ అధ్యాయము 19వ వచనాన్ని చూడగలిగితే అక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? భర్తలారా, మీ భార్యలను ప్రేమించండి, వారిని నిష్ఠూర పెట్టకండి, వారిని బాధ పెట్టకండి. ఏమండి, క్రొత్త నిబంధనలో ఉందా ఈ మాట, పాత నిబంధనలో ఉందా? క్రొత్త నిబంధనలో ఉంది. ఎల్కానా గారు క్రొత్త నిబంధన చెందినవాడా, పాత నిబంధన చెందినవాడా? పాత నిబంధన చెందినవాడు. అంటే ఈ ఆజ్ఞ లేకపోయినా, ఈ మాట లేకపోయినా పాత నిబంధనలో, కానీ నిజంగా భార్యని ఎంతలా ప్రేమించాడండి. కనుక ప్రతి పురుషులు గృహ యజమానులు ఇలా ఉండాలి, భార్యను అర్థం చేసుకుంటూ జాగ్రత్తగా కాపురం చేసేవారుగా ఉండాలి. అది దేవుడు చెప్తున్నటువంటి మాట. యెహోషువ గారి జీవితాన్ని మనం చూసినప్పుడు ఒక కుటుంబ యజమానిగా ఆయన తీసుకున్న బాధ్యత చూడండి. ఆయన అన్నాడు, ప్రతి ఇంట్లో ఈ మాట రాస్తారు కదండి, ఏమని? నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించదమని రాస్తారు. ప్రతి ఒక్కరింటిలో ఆ వాక్యంతో కూడిన పోస్టర్ లేదా స్టిక్కర్ అనేది ఉంటుందన్నమాట. ఉంటుందంతే, గోడకి అలా ఉంటుందంతే, అల్మారాలో అలా ఉంటుందంతే, బీరువాకి అలా అంటించి ఉంటుందంతే.
ఇంకో కొంతమంది ఎలా రాస్తారంటే ఎంట్రన్స్లో ద్వారబంధాల మీద ఏమని రాస్తారు? క్రీస్తే ఈ గృహమునకు అధిపతి అని రాస్తారండి. బాబోయ్, నిజంగానే క్రీస్తే ఆ గృహానికి అధిపతిగా ఉన్నాడా? వాక్యాలు బాగున్నాయని తెచ్చి పెట్టేసుకుంటున్నాం, రాసుకుంటున్నాము, పెయింట్ వేయించుకుంటున్నాము, స్టిక్కర్లు తీసుకొచ్చి గోడలకు అంటించుకుంటున్నాం, బీరువాలకు అంటించుకుంటున్నాం, బాగానే ఉంది. బాగున్న వాక్యాలన్నీ తీసుకొచ్చి పెడుతున్నాం. కానీ నిజంగా క్రీస్తే ఆ గృహానికి అధిపతిగా ఉండే విధంగా ఆ గృహం ఉందా? ఆ కుటుంబ సభ్యులు ఉన్నారా? ఇది ప్రశ్న. రెండు, నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తామని యెహోషువ గారు చెప్పాడు కదా, అది సాదాసీదాగా చెప్పినటువంటి మాట కాదు. అన్యులు ఆ రోజు ఉన్నప్పుడు, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నప్పుడు ఒకటే చెప్పాడు, మీరు మీ ఇష్టం, మీరు ఏ దేవుణ్ణి సేవిస్తారో సేవించుకోండి, కానీ ఒకటి మాత్రం చెప్తున్నా సత్యం, నేను నా ఇంటి వారు మాత్రం దేవుణ్ణి సేవిస్తాం. ఇది ఒక కుటుంబ యజమాని కలిగి ఉండవలసినటువంటి పని, బాధ్యత. ఒక గృహ యజమాని ఇలా ఉండాలి. ఇది దేవుడు చెప్తున్నటువంటి మాట, ఇది దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట ఈరోజు ఉన్న మనకి. ఆ తర్వాత కుటుంబ యజమానిగా, గృహ యజమానిగా ఎలా ఉండాలి అని మనం చూసినప్పుడు యోబు గారి జీవితాన్ని మనం ఆలోచించినప్పుడు మనకు అర్థమవుతుంది. అసలు గృహ యజమానిగా పర్ఫెక్ట్గా సరిపోతాడు. ఒక భర్తగా, ఒక తండ్రిగా, మరి ముఖ్యంగా ఒక తండ్రిగా ఎలా ఉండాలో యోబు గారి జీవితం కళ్ళకు కట్టినట్టుగా మనకు కనిపిస్తుందండి. యోబు గారికి ఎంతమంది పిల్లలు? 10 మంది పిల్లలండి. 10 మంది పిల్లలు, 7 కుమారులు, 3 కుమార్తెలండి. 10 మంది పిల్లలంటే నిజంగా ఎంత కష్టం, ఎంత చాకిరి, ఎంత పనుంటుంది. ఒక్కరిని చూడటానికే అల్లాడిపోతున్నారు ఈ రోజుల్లో. ఒక్కరిని పోషించడానికే, ఒక్కరికి భోజనం పెట్టడానికే తల ప్రాణం తోక్కొస్తుంది. ఒక్కళ్ళ వల్లే నిద్ర లేని రాత్రులు గడపాల్సి వస్తుంది. 10 మంది పిల్లలంటే బాబోయ్ అసలు ఎంత కష్టం అండి. నిజమైన తండ్రి ఎవరైనా ఉన్నారంటే యోబు గారేనండి. యోబు గారు మంచి తండ్రిగా ఉండి పిల్లల్ని దైవికంగా ఎంతగా పెంచాడంటే, ఎంతగా బాధ్యత తీసుకున్నాడంటే, ఎంతగా ప్రేమించాడంటే, నిజంగా ప్రేమ చూపించిన తండ్రి అనే చెప్పాలి. టైంకి భోజనం పెట్టడం, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడం, ఆస్తులు సమకూర్చడం, బాగా చదివించడం, మంచి బట్టలు కొనిపించడం, ఇవి కాదు ప్రేమ అంటే. దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు ఇవే కాదు, ఏం చేయాలి? మరి ముఖ్యంగా బిడ్డలకి వాక్యాన్ని అందించాలి. బిడ్డలకి చిన్ననాటి నుంచే దేవునిలో పెంచాలి. లోకంలో ఉన్న వాళ్ళు ఎంతకంటే గొప్పగా చేస్తున్నారు. పిల్లలకి ఆస్తులు సమకూరుస్తున్నారు, బంగారం, మరి వాళ్ళ వివాహం కోసం ముందుగానే సిద్ధపరచుకోవాల్సిన సిద్ధపరచుకుంటున్నారు, ప్రణాళికలు వేసుకుంటున్నారు, ఈ పాలసీలు చేయించుకుంటున్నారు. ఒకవేళ నాకేమైనా నా బిడ్డలకి ఏం కాకూడదని ఒక ఆలోచనతో ప్రతి ఒక్కరు ప్రీ ప్లాన్డ్గా ఉన్నారనమాట. లోకంలో ఉన్న వాళ్ళందరూ చేసిందే మనం చేస్తే ఇంక ప్రయోజనం ఏమో చెప్పండి. యోబు గారు కేవలం ఆస్తి, డబ్బులు, బంగారం, సంపద, లేకపోతే బట్టలు, ఆహారం ఇవి మాత్రమే కాదు, ఆయన ఎంత గొప్ప పని చేశాడంటే ఏ తండ్రి చెయ్యని పని చేశాడండి. ప్రపంచంలో ఏ తండ్రి చేయనటువంటి పని చేశాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం చూడండి ఒకసారి. యోబు గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనం చూడండి ప్రియులారా. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనంలో, 5వ వచనం, వారి వారి విందు దినములు పూర్తి కాగా. ఎవరి విందు దినములు అంటే తన కుమారుల విందు దినములు పూర్తి కాగా. ఒకరోజు పెద్దోడింట్లో, ఇంకో రోజు రెండో వాడింట్లో, మూడో వాడింట్లో, అంటే వంతులు అనమాట. రైట్. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించిరేమో, పాపం చేశారేమో, దూషించేశారేమో అని కన్ఫర్మ్ కాదు అనుకుంటున్నాడైనా, దూషించారేమో అని వారిని పిలిపించి వారిని పవిత్రపరిచి. ఎలా పవిత్రపరచడం అంటే ఎలా కింద చెప్తున్నాడు. అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను. యోబు గారు ఏదో ఒక్కసారో రెండుసార్లు కాదు, నిత్యము అలాగున చేయుచుండెను. ప్రపంచంలో ఏ తండ్రి చేయనటువంటి గొప్ప పని చేస్తున్నాడు యోబు గారు. తండ్రి అంటే ఇది, గృహ యజమాని అంటే ఇలా ఉండాలి. భార్యని పిల్లల్ని చక్కగా చూసుకునేవాడిగా ఉండాలన్నమాట. ఇలాంటి వాతావరణం కుటుంబంలో లేకపోతే అది కుటుంబం అనిపించుకోదు. సమాజం దృష్టిలో అది కుటుంబమే కావచ్చు, కానీ దైవికమైన వాతావరణం ఏ కుటుంబంలో అయితే ఉండదో అసలు అది కుటుంబమే కాదు. యోబు గారు చూడండి, ఒక తండ్రిగా ఒక భర్తగా ఎలా ఉన్నాడు. ఎవరైనా పిల్లల గురించి ఇలా ఆలోచించి ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారా? సరే, దహన బలు అర్పించాలంటే ఏంటి? ఒక్కొక్కరి నిమిత్తం దహన బలి అంటే దహన బలికి ఒక పశువు కావాలి. ఎంతమంది పిల్లలు? 10 మంది పిల్లలు. అంటే 10 మంది పిల్లల పేరు మీద 10 పశువులు. ఆ 10 పశువుల యొక్క చర్మం ఒలిచి బలిపీఠం మీద ఆ పశువులను దహించాలంటే ఎంత టైం తీసుకుంటుందో ఆలోచించండి. ఎంత టైం! అరుణోదయమున లేచి వారి కోసం చేస్తున్నాడంట ఈ పని. అరుణోదయం అంటే సూర్యోదయమే. అరుణోదయం, సూర్యోదయం. పొద్దున్నే లేచి పిల్లల కొరకు భారంతో వారి నిమిత్తమై దహన బలులు అర్పిస్తున్నాడు. మనం దహన బలులు అర్పించాల్సిన అవసరంలా, ప్రార్థిస్తే చాలు. అలాంటి వాతావరణం ఉందా చూడండి, కుటుంబాల్లో ఉందా? విలాప వాక్యాల్లో ఏం చెప్తున్నాడు చూడండి. విలాప వాక్యములు 3వ అధ్యాయము, విలాప వాక్యముల గ్రంథము 3వ అధ్యాయము 2వ అధ్యాయము, క్షమించండి, 2వ అధ్యాయం 19వ వచనం, మనందరికీ తెలిసిన మాట. విలాప వాక్యముల గ్రంథము 2వ అధ్యాయం 19వ వచనంలో, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయాన్ని కుమ్మరించుము. హృదయాన్ని కుమ్మరించి ఆ విధంగా ప్రార్థించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అంటే హన్నమ్మ గారేనండి. హన్నమ్మ గారు దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించి ప్రార్థించిందనమాట. గ్రేట్ కదా. క్యాజువల్గా ప్రార్థన చేయటం వేరు, కానీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి ప్రార్థన చేయటం వేరండి.
ఆ హృదయంలో భారం అనేది ఉంటే, ఒక బాధ్యత అనేది ఉంటే కుమ్మరింపు అనేది జరుగుతుంది. ఏదో నామకే వాస్తుగా చెయ్యాలి కాబట్టి చేస్తున్నాం, చెప్పాలి కాబట్టి చెప్తున్నాం, అలా ఉంటే ప్రయోజనం ఏమి ఉండదండి. ఓకే. తర్వాత నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము, ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. అంటే పసిపిల్లల ప్రాణం కోసం నీ చేతులు ఆయన తట్టు ఎత్తు, లేచి రేయి మొదటి జామున మొరపెట్టు, నీ బిడ్డల కోసం ప్రార్థన చెయ్యి అని దేవుడు ఆనాటి ప్రజలకు చెప్తున్నమాట. ఈరోజు మనం దహన బలులు అర్పించాల్సిన అవసరం లేదండి, ప్రార్థిస్తే చాలండి. కానీ ఈరోజు ప్రార్థన చేయటమే కష్టమైపోతుంది ఈ రోజుల ప్రజలకి. 10 మంది పిల్లలంటే 10 మంది కొరకు దహన బలులు అంటే ఒక్కొక్క దహన బలికి ఎంత టైం తీసుకుంటుందో తెలుసా అండి? ఒకవేళ 10 పీఠాలుంటే ఓకే, ఒకే పీఠం మీద ఒక్కొక్క పశువు తర్వాత ఇంకొక పశువును వధించాలంటే, వధించిన పశువును దహించాలంటే చాలా టైం తీసుకుంటుంది. సుమారుగా ఆ పశువులన్నింటినీ ఒలిచి అంటే